అందరికీ నమస్కారం. Welcome back to A M Tutorials. A P టెట్కి సంబంధించి ఒక న్యూస్ ఆర్టికల్ చూడండి. tet రాస్తున్నారా అభ్యర్థులకు సూచనలు ఇవే. అంటే tet రాసే వాళ్ళకి ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అనమాట. అక్టోబర్ మూడు నుంచి ఇరవై ఒకటి వరకు పరీక్షల నిర్వహణ, రోజుకు రెండు సెషన్లలో పరీక్షలు, ఇతర రాష్ట్రాల్లో ఇరవై నాలుగు వేల మందికి కేంద్రాలు. మెగా డిఎస్సికి ముందు నిర్వహించే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కు నాలుగు లక్షల పైగా అభ్యర్థులు హాజరు కాబోతున్నారు. అక్టోబర్ మూడు నుంచి ఇరవై ఒకటి వరకు రోజుకు రెండు సెషన్లలో ఆన్లైన్లో పరీక్షలు నిర్వహించనున్నారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటలు, మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పరీక్షలు జరగనున్నాయి. దివ్యాంగులకు అదనంగా యాభై నిమిషాల సమయం కేటాయిస్తారు. ఎనిమిది వందల పదమూడు మంది దివ్యాంగులు సహాయకులను ఏర్పాటు చేసుకున్నారు. హాల్ టికెట్తో పాటు గుర్తింపు కార్డు తప్పనిసరి. పరీక్షా కేంద్ర పరీక్షా సమయానికి గంటన్నర ముందుగానే కేంద్రాల్లోకి అనుమతిస్తారు. అభ్యర్థులు తప్పనిసరిగా Aadhaar card, driving licence, voter గుర్తింపు కార్డుల్లో ఏదో ఒకటి తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులను అనుమతించరు. అభ్యర్థులు ఎవరైనా ఒకటి కంటే ఎక్కువ హాల్ టికెట్లు పొందితే ఏదో ఒక కేంద్రంలో మాత్రమే హాజరు కావాలి. హాల్ టికెట్లలో ఏమైనా తప్పులు ఉంటే పరీక్షా కేంద్రంలోని డిపార్ట్మెంట్ అధికారికి ఆధారాలు చూపించి వాటిని సరిచేసుకునే సదుపాయం కల్పించారు. ఈ మేరకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు పాఠశాల విద్యాశాఖ వెల్లడించింది. ఆన్లైన్లో పరీక్ష నిర్వహణ ఆన్లైన్లో పరీక్ష నిర్వహణ బాధ్యతను ప్రభుత్వం టీసీఎస్కు అప్పగించింది. పరీక్ష సమయంలో విద్యుత్ అంతరాయం, కంప్యూటర్లు మొరాయించడం వంటి అంతరాయాలు లేని కళాశాలల్లో ఈ కేంద్రాలు ఏర్పాట్లు చేశారు. ఎస్జిటిలు, స్కూల్ అసిస్టెంట్లు, లాంగ్వేజ్ పండిట్లకు వారి మెథడాలజీని అనుసరించి వివిధ తేదీల్లో పరీక్ష నిర్వహించేలా ఉన్నతాధికారులు చర్యలు తీసుకున్నారు. ఇందులో అర్హత సాధిస్తేనే టెట్లో అర్హత సాధిస్తేనే డిఎస్సి రాయడానికి వీలవుతుంది. ఇప్పటికే అభ్యర్థుల హాల్ టికెట్లను వెబ్సైట్లో పెట్టారు. వీటిల్లో ఆయా పరీక్షా కేంద్రాల పూర్తి చిరునామాలు పేర్కొన్నారు. వాటిని సులభంగా చేరుకోవచ్చని విద్యాశాఖ వర్గాలు తెలిపాయి. మొత్తము దరఖాస్తులు నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందలు దరఖాస్తులు. ఇప్పటి వరకు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్న వారు నాలుగు లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఐదు. మొత్తం పరీక్షా కేంద్రాలు నూట ఎనిమిది పరీక్షా కేంద్రాలు పెట్టారు. అలాగే ఏపీలోని ఇరవై రెండు జిల్లాల్లోని కేంద్రాలు తొంభై ఐదు కేంద్రాలు ఉన్నాయన్నమాట. ఇవి కాకుండా ఇవి కాకుండా హైదరాబాద్, ఖమ్మం, బెంగళూరు, చెన్నై, బరంపూర్, గంజాంలో ఏర్పాటు చేసిన కేంద్రాలు మొత్తం పదమూడు ఉన్నాయండి. ఇతర రాష్ట్రాల్లో పరీక్ష రాసేవారు ఇరవై నాలుగు వేల మూడు వందల తొంభై ఆరు మంది అన్నమాట. ఇదండి టెట్కి సంబంధించి లేటెస్ట్ ఇన్స్ట్రక్షన్స్. సో అందరూ బాగా ప్రిపేర్ అయ్యి ఉంటారని అనుకుంటున్నాను. రేపటి నుంచి ఎగ్జామ్స్ కాబట్టి రేపు ఎగ్జామ్స్ రాసే వాళ్ళందరికీ మన A M Tutorials తరఫున ఆల్ the best అండి. ఎగ్జామ్ బాగా రాయండి. Thank you.